ఏళ్ళు చనిపోయారు యాక్సిడెంట్ వల్ల. నేను అప్పటి నుంచి మిషన్ కుట్టుకుంటూ బతుకుతున్నాను. ఈలోపు నాకు ఎన్నిసార్లు పెట్టినా కూడా పింఛన్ రాలేదు సార్. రాకపోతే మళ్ళీ మాకు 2019 నుంచి మా ప్రభుత్వం వచ్చిన కాడ నుంచి సచివాలయం వెళ్తే వాలంటీర్ వచ్చమ్మా మీ పింఛన్ రావటం లేదు కదా, పింఛన్ పెట్టుకోండి అన్నారు. ఎలా పెట్టుకోవాలి అంటే ఇదిగో ఇట్లా కార్డ్ ఫోటో షాట్ తీయించుకొచ్చి మాకు ఇస్తే మేము పెట్టాము. వాళ్ళే వచ్చారు, తీసుకున్నారు, నా చేత ఏలు ముద్ర వేయించుకొని తీసుకెళ్ళి పెట్టారు. నాకు నెలలోపు కల్లా తిరిగి నాకు పింఛన్ వచ్చింది. నేను చాలా ఆనందపడ్డాను. నాకు నా భర్త లేకపోయినా కూడా నాకు అన్నదమ్ములాగా నాకు ఒక సాయం చేశాడు. నాలాంటి వాళ్ళు ఎంతో మంది నిరుద్యోగులు ఉన్నారు. భర్తను పోగొట్టుకొని బతకలేక బయటికి వెళ్ళి చేసి పెట్టేవాడు లేక ఎవరు సాయం అడిగినా కూడా ఇవ్వరు, ఏం చేసి మీరు ఇస్తారని అంటారని మిషన్ కుట్టుకుంటా ఈ పెన్షన్ వచ్చిందిలే, నాకు చాలా ఆనందంగా ఉంది కూడా. నేను పింఛన్ నెల నెల వచ్చి నాకు 1వ తారీఖు కల్లా గవర్నమెంట్ జాబ్ వల్ల కూడా రాదేమో నాకు వచ్చింది. పింఛన్ వచ్చిందమ్మా, ఇంకా ఏలుముద్ర వేయించుకుని రమ్మని వాలంటీర్ వచ్చి నాకు ఏలుముద్ర తీసుకొని నాకు ఇచ్చేవాడు. ఫస్ట్ 2000, ఆ తర్వాత సంవత్సరానికి 250 పెంచారు, మళ్ళీ సంవత్సరానికి 250 పెంచారు, 2500. తర్వాత 2750 రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు 3000 ఇస్తున్నారు. నాకు చాలా ఆనందంగా ఉంది. నేను బయటికి వెళ్ళి పని చేసుకోలేను, నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. నాకు ఈ సాయం చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి జీవితాంతం నేను రుణపడి ఉంటాను. నాకు ఆ రోజు నాకు ఈ యొక్క ఇబ్బందుల్లో ఉన్నప్పుడు కూడా నన్ను ఆదుకున్నాడు కాబట్టి ఆయన జీవితాంతం ఉండాలా.
ఇచ్చారు. నిజంగా ఏడ్చామండి. నేను రోజు అనుకుంటాను బైబిల్, నేను బాగా దయచేసి మీరు ఎవరు మత ప్రచారం అనుకోవద్దు. బైబిల్ ఒక మాట ఉంటుంది, సొలొమోను రాజు ఈ ప్రజలు పరిపాలించడానికి జ్ఞానము వివేకము నాకు దయచేసి ప్రభువా అడుగుతారు. వాళ్ళు ప్రజల శత్రువులు ప్రాణాలు అడగడు ఆయన. ఐశ్వర్యం కావాలని అడగడు, గొప్పతనం కావాలని అడగడు. ఏమడుగుతారంటే ప్రజలు పరిపాలించే సామర్థ్యం శక్తి నాకు ఇవ్వు ప్రభువా అని అడుగుతారు. దానికి ఆయన మెచ్చుకుంటారు దేవుడు. సమస్త జ్ఞానాన్ని దయచేశాడు. మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా దేవుని ఇదే అడుగుతారు, ప్రజలు పరిపాలించే చక్కని సామర్థ్యాన్ని ఇమ్మని. నిజంగా అదే రీతిగా చేస్తున్నారు. దేవుడు ఆయన ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవునికే మహిమ. ఈ విధంగా ఆయన చేస్తున్నందుకు కూడా చాలా కృతజ్ఞతలు. మాలాంటి వాళ్ళు ఎంతమంది ఇప్పుడు పొద్దుటే ఉదయం 5:30 6:00కే మా వాలంటీర్ వచ్చి మూడు పింఛన్ ఇచ్చేసి వెళ్ళిపోతుంది. ఎన్నో అవసరాలు, ఎన్నో అవసరాలు. జీతం వచ్చేదాకా అయ్యే వాడుకుంటున్నాం, అయ్యే తింటున్నాం. నిజంగా ఈ పథకాలు పెట్టిన సీఎం గారికి రుణపడి ఉంటాం. మన ఆ ఫోటోలకి పాలాభిషేకం, క్షీరాభిషేకం కాదండి. మనం ఇప్పుడు కృతజ్ఞత చూపే టైం వచ్చింది మనకి. ప్రతి ఒక్కరికి, సహోదరులకి, అన్నదమ్ములకి, తల్లికి, అక్క చెల్లికి నేను ఒకటే చెప్తున్నాను, మన కృతజ్ఞత కలిగి ఉండాలి. వాళ్ళు మన నుంచి ఏది ఆశించలేదు. ప్రజా పరిపాలన ఏం తీసుకుంటున్నా.
నమస్కారం. చాలా మంది పెద్దలు సభ మాట్లాడవలసింది, 2 నిమిషాలు మాట్లాడతాను. మన ఇప్పుడు ఇందాక చెన్నమ్మ గారు ఇద్దరు వచ్చి మాట్లాడారు. పెన్షన్స్ గురించి మన దగ్గరే కాదు, ఏ ప్రభుత్వంలో ఉన్నా సరే, ఏ రాష్ట్రంలో ఉన్నా సరే పెన్షన్స్ గురించి కానీ గవర్నమెంట్ నుంచి కానీ మనకి ఏదైనా పొందవలసింది ఉంటే చాలా ఇబ్బందులు పడి చాలా ఆఫీసులు తిరిగి చాలా మందితో మాట్లాడి ఫైల్ పెట్టించుకుని పెన్షన్ మన బ్యాంక్ అకౌంట్లో వచ్చే వరకు, మన చేతికి వచ్చే వరకు కూడా చాలా ఇబ్బందులు పడవలసి వస్తుంది. పెద్దవాళ్ళు, ఎస్పెషల్లీ పెద్దవాళ్ళు కానీ ఒంటరి మహిళలు కానీ వితంతువులు అందరికీ కూడా ఇంకా ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. అసలే అది చాలా కష్టకాలం. అదే టైంలో గవర్నమెంట్ చుట్టూ తిరిగి, ఆఫీసుల చుట్టూ తిరిగి పెన్షన్ తెప్పించుకోవడం అంటే ఇంతకుముందు మాటలు అయ్యేవి కాదు. కాకపోతే ఈ ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ, ఈ రెండు వ్యవస్థల వల్ల కూడా ఇందాక చంద్రమ్మ గారు చెప్పినట్టు వాలంటీర్సే మీకు 60 ఏళ్ళు పైబడి లేదంటే మీకు ఈ దీనికి మీరు అర్హులు అవుతారు, మేము అప్లై చేస్తాము, నెక్స్ట్ మంత్ నుంచి మీకు పెన్షన్ వస్తుంది అని మన దగ్గర వాలంటీర్ వ్యవస్థ, సచివాలయం వ్యవస్థ దగ్గరికి వెళ్ళి మనం పెన్షన్ వస్తున్నట్టుగా నాకు తెలిసి ఏ రాష్ట్రంలో కానీ, any other state or any other government లో కానీ కంట్రీలో కానీ ఇంత సులువుగా పెన్షన్ వచ్చే మార్గం ఉండదు. దానికి మన సచివాలయ వ్యవస్థకి, వాలంటీర్ వ్యవస్థ అందరూ కూడా ఇందులో భాగస్వాములు. వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళందరూ కూడా చక్కగా ప్రతి నెల వస్తున్న ఇవ్వడం కానీ, లేదంటే కొత్తగా అర్హులైన పెన్షన్ వాళ్ళని ఐడెంటిఫై చేయడం కానీ, ఏమేమి అప్లై చేయాలి, ఏం డాక్యుమెంట్స్ అప్లై చేయాలో చెప్పడం కానీ, ఏదైనా సరే మనకి ఏమైనా సందేహాలు ఏమైనా ఉన్నా సరే మన వాలంటీర్ కానీ సచివాలయం ఎంప్లాయీ దగ్గర మనం సందేహం తీర్చుకోగలుగుతున్నామంటే ఇది చాలా పెద్ద విషయం. అండ్ ఇది చాలా I mean చాలా nowhere it's done in India కానీ ఎక్కడ కానీ. ఇదే కాకుండా ఇందాక మనం గుంటూరు వరకు చూసుకుంటే మొత్తం 18 కోట్ల పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ న్యూ ఇయర్ కి మనకి కొత్తగా 800 పెన్షన్స్ కూడా రావడం జరిగింది. సో ఇందులో ఇందాక నుంచి ఎమ్మెల్యే గారు అంటున్నారు అందరూ ఏకే అగ్రహారం నుంచి వస్తున్నారని. సో గుంటూరు ఈస్ట్ లో సుమారుగా 7 కోట్ల 84, 7 కోట్లు పెన్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. టోటల్ పెన్షన్ 2521,966 మంది ఉన్నారు. వెస్ట్ లో 6 కోట్ల మంది 23,000 మంది ఉన్నారు. ప్రత్తిపాడు నియోజకవర్గంలో గుంటూరు అర్బన్ వరకు చూస్తే 11,000 మంది ఉన్నారు. సో మన సిటీ, కేవలం మన సిటీ పరిధిలోనే 60,000 మందికి మనం పెన్షన్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇందులో కొత్తగా ఈ రోజు నుంచి కూడా 800 పెన్షన్స్ కూడా యాడ్ అవ్వడం మనకి జరిగింది. సో ఇదే కాకుండా ఎప్పటికప్పుడు మనకి పెన్షన్ కి అర్హులైన వాళ్ళందరికీ కూడా సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఎప్పుడు కూడా మీ తోడ్పాటుతో ఉంటుందని చెప్తూ, ఎటువంటి సమస్య వచ్చినా సరే, ఎటువంటి సందేహం ఉన్నా సరే మీరు వ్యవస్థను ఉపయోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you.
కార్యక్రమానికి, పంపిణీ కార్యక్రమానికి అధ్యక్షుడైనటువంటి పెద్దలు, గౌరవనీయులు తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ ముస్తఫా గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు ఇందాకే చెప్పారు, ఒక సచివాలయ వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఇప్పుడు జిల్లా పరిషత్ చైర్మన్ హెనీ కృష్ణ గారిని కూడా ఈ దేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే అని చెప్పేసి కూడా నేను మీ అందరికి కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకంటే ఈ రోజు
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారు. కడుపులో ఉన్న బిడ్డ నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎవరికి ఏ అవసరం ఉంటుంది, వ్యక్తిగతంగా ఒక వ్యక్తి అభివృద్ధి చెందాలి అంటే ఏం సపోర్ట్ ఇవ్వాలి, ఒక కుటుంబం ఉన్నత ప్రమాణాలతో జీవించాలి అంటే ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి, ఒక కమ్యూనిటీ సామాజికంగా కానీ ఆర్థికంగా కానీ అభివృద్ధి చెందాలి అంటే ఎటువంటి సపోర్ట్ ఇవ్వాలి అని ఎంతో ఉన్నతంగా ఆలోచించి వాలంటీర్ సచివాలయ వ్యవస్థ దేశానికి ప్రపంచానికి ఆదర్శం ఆ వ్యవస్థ. అటువంటి వ్యవస్థని ఒకటి మన రాష్ట్ర ప్రభుత్వం తీర్చిదిద్ది అనేక సంక్షేమ కార్యక్రమాలని అభివృద్ధి చేస్తూ మన ప్రజలకు అందిస్తూ ఉన్నారు. మన సచివాలయంలో చూస్తే చాలా పెద్ద లిస్ట్ ఉంటుంది. దగ్గర దగ్గర 35 పైన సంక్షేమ కార్యక్రమాల ద్వారా అనేక మంది లబ్ధి పొందారు. ఈరోజు పెన్షన్స్ చూస్తే మన గుంటూరు జిల్లాలో కార్పొరేషన్ పరిధిలోనే 60,000 మంది లబ్ధిదారులకి దగ్గర దగ్గర 18 కోట్లు ఇస్తున్నాం. మన జిల్లాలో చూస్తే 165 కోట్ల రూపాయలు పెన్షన్ ద్వారా మనం ఇస్తూ ఉన్నాము.
5,86,573 మంది లబ్ధిదారులకి ప్రతి నెల 165 కోట్ల 52 లక్షల పంపిణీ జరుగుతుంది అంటే చూడండి ప్రజలకి ఎంత సపోర్ట్ ఇస్తూ ఉన్నారన్నది. అందులో ముఖ్యంగా ఎక్కువగా లబ్ధి పొందుతున్న వారు వృద్ధాప్య పెన్షన్స్ 2,86,264 మందికి ఇస్తూ ఉన్నాం. తర్వాత ఎక్కువ లబ్ధి పొందుతున్న వారు వితంతు పెన్షన్స్ 1,88,859 మందికి ఇస్తున్నాం. అలాగే దివ్యాంగులు 65,082, తర్వాత సింగిల్ ఉమెన్ 3,34,403. మరి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే డయాలసిస్ చేసుకొని ఇబ్బంది పడుతున్న వారికి మన రాష్ట్ర ప్రభుత్వం 10,000 రూపాయలు పెన్షన్ ప్రతి నెల ఇస్తూ ఉన్నారు. అలాగే వివిధ దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్న వారికి 3,000 నుంచి 10,000 వరకు కూడా పెన్షన్స్ ఇస్తూ ఉన్నారు. అన్ని వర్గాల వారిని కూడా పెన్షన్స్ ఇస్తూ ప్రతి కుటుంబానికి వృద్ధాప్యంలో ఒక సపోర్ట్, అలాగే భర్త పోయి కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోకుండా ఉండడానికి వారికి సపోర్ట్, ఒంటరి మహిళలకి సపోర్ట్, కళ్ళుగీత కార్మికులకి సపోర్ట్, ఏదైనా దీర్ఘకాలిక వ్యాధి ఉంటే సపోర్ట్, ఫిషర్మ్యాన్ వాళ్ళకి సపోర్ట్, చర్మకారులకి సపోర్ట్, అలాగే ట్రాన్స్జెండర్స్ కి సపోర్ట్, చేనేత వారికి సపోర్ట్, ఏ వర్గాన్ని కూడా విడిచిపెట్టకుండా అందరికీ కూడా ఈ సపోర్ట్ ఇస్తూ ఉన్నారు. సో ఇవి మన వాలంటీర్స్ ద్వారా మీరు అందుకోండి. మీ కుటుంబాలు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జిల్లా యంత్రాంగం తరపున ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఉన్నటువంటి బిడ్డ దగ్గర నుండి చనిపోయే వరకు, ముసలి వరకు, ముసలమ్మ వరకు కూడా ప్రతి ఒక్కరి కొరకు వారు ఆయన ఎంత గొప్పగా ఆలోచిస్తూ వారి యొక్క క్షేమం కొరకు చేస్తున్నటువంటి ఈ పనికి మన అందరము కూడా హర్షించాలి. ఈరోజు మనందరము మన వారి
దేశంలోనే మరి ఎక్కడా లేనటువంటి విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో ఈరోజు అవ్వాతాతలకు పెన్షన్ ఇచ్చే విషయంలో మరి దేశానికే ఈరోజు రోల్ మోడల్గా నిలిచే దిశగా అడుగులు వేస్తున్నటువంటి విషయం మీ అందరికీ కూడా తెలుసు. మరి పెన్షన్ని 3000 ఈరోజు పెంచి మరి మన రాష్ట్రంలో ఈ పెన్షన్ 3000 చేసి ఏదైతే ఎన్నికల ముందు ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో ఆ దిశగానే ఫేజ్ మేనర్గా వెళ్ళి మరి ఈరోజు 3000 చేసి మరి రాష్ట్రంలో 64.34 వేల అంటే 66,34,000 మందికి ఈరోజు ఈ పెన్షన్ అందజేయడం చాలా సంతోషకరమైనటువంటి విషయం.
దీనికి సంబంధించి మన ముఖ్యమంత్రి గారు, మన జగనన్న ప్రభుత్వం వచ్చేసి నెలకు సుమారు కొత్త పెన్షన్లు పెంచినాక ఈ 3000 పెన్షన్ ఏదైతే ఉందో అది సుమారు 2000 కోట్ల వరకు కూడా ప్రతి నెలకు మనం ఖర్చు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి అలాగే మనం గతంలో చూసుకున్నట్టయితే ఎన్నికలకు 2 నెలల ముందు ఏదైతే టీడీపీ హయాంలో పెన్షన్ ఇచ్చేవాళ్ళో అది 1000 రూపాయలు మాత్రమే. మరి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం మనం 3000 ఇస్తున్నాం. మరి అలాగే టీడీపీ హయాంలో ఎన్నికల 6 నెలల ముందు వరకు కూడా మనం చూసినట్టయితే పెన్షన్ ఎంత అంటే 39 లక్షలు. మరి ఈరోజు మనం మాట్లాడుకుంటున్నాము మన జగనన్న ప్రభుత్వంలో మనము 66,34,000 పెన్షన్ల గురించి మనం మాట్లాడుకుంటా ఉన్నాము. అలాగే టీడీపీ హయాంలో నెలకు పెన్షన్లకు ఎంత ఖర్చు చేసేవాళ్ళంటే నెలకు వచ్చేసి 400 కోట్లు మాత్రమే టీడీపీ హయాంలో. మరి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం వచ్చాక అదే మన జగనన్న ప్రభుత్వం ఈ రోజు నెలకు కనుక మనం చూసుకున్నట్టయితే సుమారు 2000 కోట్లని మనం ఖర్చు చేస్తా ఉన్నాం. అంటే దీన్ని బట్టి ఆలోచించండి, మరి ఈరోజు మన జగనన్న ప్రభుత్వం వచ్చాక మనకు ఏ విధంగా పెన్షన్స్ వస్తున్నాయి, మనకి ఎంత మంచి జరుగుతుంది, రాష్ట్రంలో ఎంత పెద్ద ఎత్తున కూడా పెన్షన్స్ మనం అందిస్తున్నాం అనేటువంటి విషయం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అవతాతలు నేను అడగాలనుకుంటా ఉన్నాను. చాలా మంది ఉన్నారు అండ్ చాలా వరకు కూడా కొత్త పెన్షన్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ చూసినట్టయితే ఇప్పుడు మన గుంటూరు ఈస్ట్ మన ముస్తఫా ఎమ్మెల్యే గారి నియోజకవర్గం చూసుకుంటే 321 కొత్త పెన్షన్స్ వస్తున్నాయి ఇప్పుడు యాడ్ అయినాయి. అలాగే వెస్ట్ తీసుకుంటే 326 కొత్త పెన్షన్స్ ఈ రోజు యాడ్ అయినాయి. మొత్తం చూసుకున్నట్టయితే ముస్తఫానా కాన్స్టిట్యున్సీలో సుమారు మనం నెలకి 8 కోట్ల వరకు కూడా సుమారు పెన్షన్స్ ఇస్తున్నాము. అలాగే వెస్ట్ తీసుకున్నట్టయితే సుమారు 7 కోట్ల వరకు కూడా ప్రతి నెలకి మనం పెన్షన్స్ అందజేస్తా ఉన్నాం అంత ఖర్చుతో. మరి అలాగే ఒకటే అడగాలనుకుంటున్నాను మిమ్మల్ని, మీరు ఎవరికైనా కొత్త పెన్షన్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా మంది ఇక్కడ, అలాగే పెన్షన్స్ వస్తున్న వాళ్ళు ఉన్నారు. ఈ కొత్తగా మీరు అప్లై చేసుకోవడానికి కానీ అలాగే వస్తున్న వాళ్ళు కానీ మీరు ఎవరికైనా మీకు పెన్షన్ రావడానికి ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చారా చెప్పండి, గట్టిగా చెప్పాలి. మీరు ఎవరికైనా లంచం ఇచ్చారా? ఒక్క రూపాయి కూడా లంచం లేకుండా ఈరోజు పెన్షన్ అది ఆదివారం అయినా సరే, పండగ అయినా సరే, అది ఇంకా ఏ పరిస్థితి అయినా సరే ఈరోజు మన జగనన్న ప్రభుత్వంలో ఫస్ట్ తారీఖే ఇంటికి వచ్చి ఈ రోజు మిమ్మల్ని చిరునవ్వుతో పలకరిస్తూ పెన్షన్ మీ చేతికి అందజేస్తూ వెళ్తున్నటువంటి ప్రభుత్వం మన జగనన్న ప్రభుత్వం. గతంలో ఎప్పుడైనా ఉందా ఎలాంటి పరిస్థితి? లేదు. ఇప్పుడు ఎందుకుందంటే మన ముఖ్యమంత్రి జగనన్న మీ పట్ల మీకు పెన్షన్ ఇచ్చే దాని పట్ల, మీ అందరికి ఇంటి దగ్గర అందజేసే దాని పట్ల ఏ విధంగా కమిట్మెంట్ తో పనిచేస్తున్నారో మీ అందరికీ కూడా ఈ పాటికే అర్థమవుతుంది, అర్థమైంది కూడా, అవునా కాదా? కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, గత టీడీపీ ప్రభుత్వ హయానికి ఈరోజు జగనన్న ప్రభుత్వంలో అమలవుతున్నటువంటి సంక్షేమానికి ఆ తేడా స్పష్టంగా మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఇవన్నీ మీరు గమనిస్తున్నారు, ఈ మంచి మీ అందరికీ కూడా లబ్ధి చేకూరుతుంది. కాబట్టి మీ అందరూ కూడా మీ నిండు ఆశీస్సులు, మీ మద్దతు మన ముఖ్యమంత్రి జగనన్నకు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగనన్న ప్రభుత్వానికి ఎప్పుడూ కూడా మీ ఆశీస్సులు, మీ మద్దతు ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Right, తొందరగా. మరి నేను ఎక్కడ?
కనీసం అంటే 1,82,000 రూపాయలు కట్టడం జరిగింది. ఇది కూడా ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా. గతానికి ఇప్పటికీ మధ్య తేడా గమనించమని అడుగుతా ఉన్నా. గతంలో పెన్షన్ ఇవ్వాలి, గతంలో పెన్షన్ కావాలి అని అంటే మొట్టమొదటి లక్ష
బాబు అందరూ కూర్చోవలసిందిగా.
ఎన్నికలకు 6 నెలల ముందు వరకు కూడా ఎంతమందికి పెన్షన్లు ఇచ్చేవారు అని అంటే కేవలం 39 లక్షల మందికి. ఎన్నికలకు 6 నెలల ముందు వరకు కూడా ఎంతమందికి పెన్షన్లు ఇచ్చేవారు అంటే కేవలం 39 లక్షలు. గతంలో పేదలకు ఇళ్ల పట్టాలు ఇవ్వాలి అన్న ఆలోచనలు సైతం జరగలేదు. పేదలు ఎలా బ్రతుకుతున్నారు, వారికి మంచి ఎలా చేయాలి అని ఆలోచన చేసిన పాపాన పోలేదు ఎవరు కూడా. ఈ రోజు మనందరం ప్రభుత్వంలో, మీ బిడ్డ ప్రభుత్వంలో నా అక్క చెల్లెమ్మల పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి మరి నా అక్క చెల్లెమ్మల కోసం నా అక్క చెల్లెమ్మలను లక్షాధికారులను చేయాలి, నా అక్క చెల్లెమ్మలకు ఒక నీడ ఉండాలి, ఒక గూడు ఉండాలి అనే.
పుల్లారావు.